ఇక ఈ రాజకీయంలో ఉన్న లీడర్లకు ఒక కాయిష్ అయితే ఉంటుంది. మనం పబ్లిక్లల్లో ఫోకస్ కావాలి, పని చేయకుండా పత్రికలల్లో దిగాలి, ఎక్కాలి, మనల్ని అందరూ ఆహా ఓహో అని చెప్పి భజన కొట్టాలనే ఒక మంచి కాన్సెప్ట్ తోటి ఉంటారు కదా. కొన్ని కొన్ని వర్కౌట్ అయితే కొన్ని మాటల ఒకటి చేయబోతే ఒక దాంట్లో బొక్క బోర్లా వాడతాం. ఇగో గీ ఎమ్మెల్యే సార్ లెక్క. ఏదేమైనా సమాజంలో కొంతమంది ఉంటారు చూడు, మంచితనానికి నిలువెత్తు నిదర్శనం, తెల్లబట్టలు వేసినట్టే ఉంటారు గీ అన్న లెక్కన. అబ్బా ఎంత గొప్ప మనసన్నా నీది. కూలి పని చేసుకుంటా అక్క కష్టపడుతున్న తిప్పలను చూసి సాయపడతామని చేస్తున్నావా? శబాస్ అన్న, నీ అసొంటోడే ఉండాలి సమాజంలో. అబ్బా అన్నా గట్ల పట్టమేందన్నా? అయ్యో అబ్బా అన్నా, మంచితనానికి పోతే నీకే ఎందుకన్నా ఇట్లయింది? సరే చూసిల్లు కదా వీడియో, అసలు స్టోరీ ఏందో ఇప్పుడు నేను చెప్తా చూడుండ్రి. అయితే madyapradesh లో ఉన్న సియోని జిల్లాల చిత్రగుప్త గుడి పనుల కోసానికని చెప్పి గట్టిగానే మరమ్మతులు అవుతున్నాయి. ఆడికి ఆ గుడికి సంబంధించిన చైర్మన్ డాక్టర్ ప్రఫుల్ శ్రీవాస్తవ పనులను దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నాడు. ఏదో అక్క చేతులకించి ఆ కాంక్రీటు తట్టను తీసుకొని ఫోటోలకు ఫోజులు ఇచ్చి సమాజంలో పెద్ద బిల్డప్ డ్రైవ్ చేద్దాం అనుకున్నాడు. కానీ బిజినెస్ వర్కౌట్ కాక బొక్కబొర్లా పడ్డాడు బోందల. ఏతుల కోసం పోయి నూతుల పడ్డట్టే ఉన్నది ఈ పెద్ద మనిషి పని. ఎందుకు వచ్చింది? కూరకొచ్చిందా బువ్వకొచ్చినాయా? దెబ్బలు బాగానే తగిలినాయంట కానీ ప్రాణాలు బచాయించుకొని బయటపడ్డాడు. ఇంకోసారి గిసొంటి స్టంట్లు వేయకుండా బుద్ధి అయితే దేవుడు గట్టిగానే ఇచ్చిండు అనుకుంటా కారెడ్డాలు ఆడుకుంటా సోషల్ మీడియాలో గిర్రా గిర్రా తిప్పుతున్నారు ఇప్పుడు ఈ వీడియోను.